హాయ్ అండి అందరికీ, జై జవాన్ జై కిసాన్, రామ్ రామ్ భాయ్ సబ్కి. ప్రజెంట్ సార్ మనకు ఉన్నది verna అండి, ఇది SXO. ఇది వెహికల్ మాత్రం 100% ఓకే సార్. ఇది వెహికల్ మాత్రం ఓన్లీ తెలంగాణ. ఇది హుండాయ్ VERna SXO model వచ్చేసి 2019, సన్ రూఫ్ ఉంది సార్. ఇది వెహికల్ మాత్రం చాలా బాగుంది, చూసుకోవచ్చు. చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి. నేను స్క్రాచెస్ ఏమున్నా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా. నెక్స్ట్ వచ్చేసి మీరు మన దగ్గర ఫైనాన్స్ తీసుకోవాలనుకుంటే గిట్ట ఫస్ట్ మీరు ముందే మీ సిబిల్ స్కోర్ కానీ లేదంటే మీ ట్రాన్సాక్షన్ కానీ క్లియర్ ఉండాలి. అట్లాగే మీకు బయట చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రమే, ఇవన్నీ చూపించాలంటే మీకు కూడా టైం లేట్ అవుతుండొచ్చు. కాకపోతే ఇవంతా లేట్ చేయను, మీకు అంతా లేట్ చేస్తే మీకు కూడా ఇబ్బంది అయిపోతుంది. ఒకసారి అయితే ఇంటీరియర్ చెక్ చేసుకుందాం. కింద మ్యాటింగ్ కానీ సీట్స్ కానీ ఏది కానీ ప్రాబ్లం లేదు. మీరు ఒకసారి డైరెక్ట్ డైరెక్ట్ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. మీకు ఏంటంటే మీకు నేను చెప్పాల్సిన క్లియర్ బేసిక్ పాయింట్ నేను చెప్తుంటాను, కాకపోతే మీరు చూసి తెలుసుకుంటారని చెప్పేసి నా ఉద్దేశం, అంతకు మించి ఏం లేదు. ఓకేనా? మీకు టూ సైడ్ ఖచ్చితంగా నేను కవర్ చేసి చూపిస్తాను. నేను ఒకసారి అయితే డిక్కీ కూడా చెక్ చేసుకుందాం. అంటే మీకు ఒక డౌట్ ఉంటుంది కదా, ఏదైనా డ్యామేజ్ అయిందా లేదని ఒక డౌట్ కోసం చెప్తాను నేను. చూసుకోవచ్చు ఇది కూడా ఓకేనా? వెహికల్ మాత్రం ఓకే ఉంది. అట్లా కింద మ్యాటింగ్ కూడా డిక్కీలోది ఎట్లాంటి రస్ట్ మాత్రం ఏం లేదు, అదొకటి. నెక్స్ట్ వచ్చేసి స్టెఫిన్ వచ్చేసి మీకు ఒక 60-70% వరకు ఉంటుంది. అందులో పానరేకులు మాత్రం ఉన్నాయి, ఇది చూసుకోవచ్చు. అది నేను చెప్పింది డైరెక్ట్ చూసి రమ్మనట్లేదు సార్, మీరు కూడా చూసిన తర్వాత వెహికల్ చూసిన తర్వాత నమ్మండి, ఓకేనా? స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి. ఇవన్నీ నేను పర్టికులర్గా ప్రతి ఒక్కటి చూపించాలంటే కూడా ఎక్కువ టైం అయితే మీకు కూడా టైం లెంత్ అనిపించచ్చు. సరే ఒకసారి అయితే డోర్ చెక్ చేసుకున్నాం. డోర్ చెక్ చేసుకున్నా కానీ ఓకే ఉంది. మీకు ఇందాక అటు సైడ్ కూడా చూపించినా కదా, ఒకసారి ఇటు సైడ్ చూసుకుందాం. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సీట్ అంటూ ఇది ఒకటే ముంగడిది మాత్రం డ్రైవర్ దగ్గర సీట్ మాత్రం అది ఒకటే కొంచెం డ్యామేజ్ ఉంది. ఓకే, నేను ఏదున్నా క్లియర్ అయిపోతున్నా, అదేదో నా అవసరాల కోసం చెప్పినట్టు అయిపోతుంది సార్, మీరు తప్పుగా అట్లా అనుకోకండి. మీరు అట్లా చెప్తున్నారు నాకు, నేను చెప్పడం కాదు. చూసుకోవచ్చు, సీట్లు కూడా ఓకే ఉంది, వెనక సీట్లు తీసుకున్నా కానీ వెహికల్ మాత్రం మంచి కంఫర్ట్ ఉంటుంది సార్, ఓకేనా? సరే ఫస్ట్ అయితే ఇప్పుడు మీకు రీడింగు బీడింగ్ అన్ని చూపించాలి. ఇక బీడింగ్ కూడా అవన్నీ అవసరం లేదు అని చెప్పండి, నేను కూడా ఒక పోల్ పెడతాను, దాన్ని బట్టి మీరు చెప్పచ్చు, చూసుకోవచ్చు. ఇది అవసరం లేదంటే నేను నార్మల్గా చెప్పమంటే చెప్పేస్తాను సార్, నాకు ఎట్లాంటి ప్రాబ్లం ఏం లేదు. మీకు లెంత్ తక్కువ అయితే అనుకుంటే, లెంత్ తక్కువ కావాలనుకుంటే మాత్రం నాకు అట్లా చేయండి, నేను కూడా ఒకటి పోల్ పెడతాను సార్, ఓకేనా? ఇది మాత్రం ఓకే ఉంది. ఇది కూడా ఓకే ఉంది. ఇది కూడా ఓకే ఉంది సార్, ప్రాబ్లం ఏం లేదు. సరే మీకైతే ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి, ఇది డీజిల్ వర్షన్, ఇది verna SXO, ఇది 1.6D. ఓకే, లేట్ చేయకుండా మీకు ఇది మాత్రం మాన్యువల్ సార్, ఇది ఆటోమేటిక్ ఏం కాదు, ఇది మాన్యువల్. ఇది టైర్స్ మాత్రం ఓకే ఉన్నాయి, అది చెప్తాను. కాకపోతే ఫస్ట్ అయితే మీకు షోరూమ్ ట్రాక్ ఎంతవరకు ఉంది ఏందనేది మీకు తెలుసుకోవాలంటే మీరు ఒకసారి అయితే డైరెక్ట్ చూసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇది పుష్ బటన్ స్టార్ట్ అండి, ఇక్కడ చూసుకోవచ్చు. నేను ఆన్ చేసిన బ్యాక్ సైడ్ కెమెరా ఎట్లా ఉందో అది కూడా నేను చెప్తాను సార్. మనకి ఇందులో ఉన్న రీడింగ్ చెప్తాను సార్, 1,25,000 ఇది రీడింగ్ ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి ఓనర్ చెప్తున్నా షోరూమ్ ట్రాక్ అంటున్నాడు. నేను ఎవరిని నమ్మడం లేదు, మీరు డైరెక్ట్ చెక్ చేయించుకోండి, మీకు కూడా మంచి ఛాన్స్ ఉంటుంది తీసుకోవాలన్నా వద్దా అనేది, అదొకటి గమనించండి. నెక్స్ట్ వచ్చేసి దీని ప్రైస్ విషయానికి వస్తే మాత్రం ప్రైస్ వచ్చేసి 9,30,000 ఓనర్ చెప్తున్నారు సార్. ఫైనల్కు బాండాకు ప్రైస్ ఏ సంబంధం ఉండదు. వెహికల్ గురించి అంటే నేను చెప్పగలుగుతాను నేను, ఆ ప్రైస్ మనకి ఎటువంటి సంబంధం ఉండదు. ఇంకొకటి నేను సార్ కమిషన్ మాత్రం తీసుకుంటాను నేను. ఓకే, ముంగట చెక్ చేసుకుంటే మాత్రం మీకు ఏది కూడా డ్యామేజ్ లేదు, కంపెనీతో ఎట్లా వచ్చిందో సేమ్ అంతే ఉంటుంది ఇది. ఓకేనా? ముంగట షోపట్టి కూడా ఓకే ఉంది. హెడ్ లైట్ చూసుకుంటే ఇప్పుడు మెయిన్గా హెడ్ లైట్ ఇక్కడ కొంచెం బ్రేక్ అయింది, ఇది ఒకటి గమనించవచ్చు. హెడ్ లైట్ ఓకే ఉంది, ఇండికేటర్ ఓకే ఉంది, కింద ఫోగ్ ల్యాంప్ మాత్రం రావట్లేదు. ఓకేనా? ఈ స్క్రాచెస్ అంటే చాలా చాలా అంటే చిన్న చిన్నగానే ఏర్పడకుంటున్నాయి, అది కూడా మీకు చూపిస్తా. కాకపోతే అన్ని కానీ చూపించలేను. చూసుకోవచ్చు, హెడ్ లైట్ ఓకే ఉంది, ఇండికేటర్ ఓకే ఉంది, కింద ఫోగ్ ల్యాంప్ మాత్రం దీనికి రావట్లేదు. ఉన్న విషయం చెప్పాల్సింది కాబట్టి చెప్తాను నేను మళ్ళీ మళ్ళీ. అయితే ఇందులో ఇంజన్ సౌండ్ మాత్రం సైలెంట్ ఉంది, చూసుకోవచ్చు. ఎక్కడ లీకేజెస్ ఏం లేవు. మీకు ఎవరికైనా కనిపిస్తే చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి డైరెక్ట్ లైవ్లో చెక్ చేసుకున్నాకనే సార్ మీరు నమ్మండి. ఓకేనా? వెనక సార్ చెక్ చేసుకున్నా కానీ ఓకే ఉన్నాయి, చూసుకోవచ్చు. క్లారిటీ కోసం చెప్తాను నేను. మీరు ప్రైస్ ఎంత అయినా సార్ ప్రైస్తో మాకు సంబంధం ఉంటుంది, వెహికల్ గురించి అయితే నేను చెప్పగలుగుతాను నేను. ఓకేనా? ఈ విషయం అయితే చెప్తాను నేను. డోర్స్ కూడా ఓకే ఉన్నాయి. ఓకే, ఇప్పుడైతే బ్యాక్ సైడ్ కెమెరా చెక్ చేసుకుందాం. బ్యాక్ సైడ్ కెమెరా చెక్ చేసుకున్నా కానీ ఓకే ఉంది, ప్రాబ్లం లేదు. అయితే కొన్ని కొన్ని జరుగుతుంటాయి కదా, కొన్ని ఫేడ్ అవుతుంటాయి, కొన్ని డ్యామేజ్ అవుతుంటాయి కదా బ్యాక్ సైడ్. ఒకసారి అయితే పైన కూడా చెక్ చేసుకుందాం సార్. ఈ షోరూమ్ చూసుకోవచ్చు, షోరూమ్ ట్రాక్ ఉంది, ఓనర్ చెప్తున్నాడు. ఓకేనా? సరే, ఇక్కడ ఎక్కడ కానీ డ్యామేజ్ అయితే ఏం లేదు, సన్ రూఫ్ చెక్ చేసుకోవచ్చు. సరే, మీకు మెయిన్ విషయం ఇంకొకటి ఏంటంటే మీకు ఇందులో గ్లాసెస్ అనేది కూడా నేను చూపిస్తాను. ఇది బీజే ఉంది, గ్లాస్ అనేది మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. ఇది గ్లాస్ అనేది చూసుకోవచ్చు, ఇది కూడా బీజే ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా బీజే ఉంది. అయితే ఇది కవర్ ఓనర్ పెట్టింది, ఇది అట్లే ఉన్నది, ఇది చూసుకోవచ్చు. ఇది కూడా ఓకే ఉంది, ఇది కూడా సేమ్ బీజే ఉంది. ఇవన్నీ అవసరం లేదు అనుకుంటే చాలా చాలా మంచి మీ ఆప్షన్ నేను అనుకుంటా. ఓకేనా? నేను ఇంతవరకు అంటే ఎక్కువ చెప్పలేను, చూసుకోవచ్చు ఇది కూడా. ఓకేనా? అయితే ముంగట తీసుకున్న మాత్రం మీకు 100% ఓకే ఉన్నాయి సార్. అలా వీల్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది ఒరిజినాలిటీ చెప్పేది నేను చెప్తున్నా సార్. ఇక మీకు వినగడం కష్టమైతే మాత్రం దానికి నేనేం చెప్పరాదు. ముంగట రెండు టైర్లు ఓకే ఉన్నాయి సార్, 90% వరకు ఉంటే ప్రాబ్లం లేదు. వెనక చూసుకుంటే మాత్రం చూసుకోవచ్చు, 80-90% వరకు ఉంటే ప్రాబ్లం లేదు సార్. ఓకేనా? డీటెయిల్స్ మళ్ళీ మళ్ళీ ఒకసారి ఇప్పుడు చెప్తున్న ప్రాబ్లం లేదు సార్. నేను ఫీల్ ఏం కాదు, నేను మంచి విషయాలు మంచి చెప్పడంలో తప్పులేదు, కాకపోతే మీరు అర్థం చేసుకోకపోతే ఏం చేయలేను. హుండాయ్ VERna SXO ఇది మోడల్ 2019, రీడింగ్ వచ్చేసి 1,25,000 ఉంది. షోరూమ్ ట్రాక్ ఓనర్ ఎత్తున్నాడు, మీరు చెక్ చేయించుకుంటే ప్రాబ్లం లేదు. చిన్న చిన్నగా స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి. వెంటిలేషన్ షీట్స్, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. టైర్స్ కూడా ఓకే ఉన్నాయి సార్. దీని ప్రైస్ వచ్చేసి 9,30,000 ఓనర్ చెప్తున్నాడు సార్. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.